అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. మనం గత లెక్చర్లో ఒక చక్కని ధ్యాన ప్రక్రియ మనం చెప్పుకున్నాము. అలాగే మేషరాశిలో కూడా ధ్యాన ప్రక్రియ మనం చెప్పుకున్నాము. అద్భుతమైన ధ్యాన ప్రక్రియ మనం చెప్పుకున్నాము. మీరు రాశి అయిపోగానే రెండో రాశికి వచ్చేటప్పటికల్లా ఆ ధ్యాన ప్రక్రియలు మర్చిపోకండి. అన్ని ధ్యానాలు మనం ఒకే రోజు చేయలేము, అన్ని ధ్యానాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఈ ధ్యానాలన్నీ మీరు వింటున్నప్పుడు ఏ ధ్యానం మీ మనసుని మనసుకి బాగా పడుతుందో ఆ ధ్యానాన్ని మీ ధ్యానంగా అనుకుని ప్రాక్టీస్ చేయండి. ఈ రాశిలో మీరు పుట్టాల్సిన అవసరం లేదు, నేను మళ్ళీ చెప్తున్నాను. మీరు ఏ రాశిలో పుట్టినా ఈ సైన్స్కి సంబంధం లేదు. మనం చెప్పుకుంటున్న విషయాలు ఏదైతే మీ మనసుకి బాగా హత్తుకుంటాయో, మీకు మీ జీవితానికి ఒక మార్గదర్శకంగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారో, ఏ ధ్యాన ప్రక్రియ మీకు చాలా కంఫర్టబుల్గా ఉందని అనిపిస్తుందో, ఏ ప్రాణాయామ ప్రక్రియ మీకు చాలా బాగుందని అనిపిస్తుందో, ఎక్కడ జీవితంలో ఏ సర్దుబాట్లు చేసుకుంటే బాగుంటుందని మీకు అనిపిస్తుందో, ఏ విషయాలు తెలుసుకుని నేర్చుకుందామని మీకు అనిపిస్తుందో, మీరు ఏ రాశిలో పుట్టారో దానికి సంబంధం లేకుండా ఏ రాశిలో ఏ ఇన్ఫర్మేషన్ మీకు వస్తున్నప్పుడు కూడా దాన్ని ఒక నోట్స్ లాగా తయారు చేసుకొని దాన్ని మీ జీవితాల్లోకి మీరు తీసుకోండి. ఇది నేను మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఇప్పుడు ఈ మార్గంలో విజయవంతం అయితే అద్భుతమైన బంగారు వర్ణంతో కూడిన పసుపు ఛాయ అనుభవంలోకి వస్తుంది. ఈ మార్గంలో కానీ విజయవంతం అయితే, అంటే ఈ ధ్యాన ప్రక్రియలో కానీ విజయవంతం అయితే ఏమవుతుందంటే బంగారు వర్ణంతో కూడిన పసుపు ఛాయ అనుభవంలోకి వస్తుంది. అంటే గోల్డెన్ ఎల్లో అండి, హిరణ్య హిరణ్యమయమైనటువంటి వర్ణనము. బాగా ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలంటే బంగారాన్ని కరిగించి ఇలా పోస్తూ ఉంటే ఏ రంగులో ఉంటుందో ఆ రంగు అండి హిరణ్యవర్ణం అన్న, బంగారు వర్ణంతో కూడిన పసుపు ఛాయ అన్న అది కలరు. ఈ రంగు వన్నె తగ్గి నీలపు రంగులోకి మారితే అది సాధకుడు ఈ వంతెన నిర్మాణం పూర్తి చేశాడనడానికి సంకేతం. ఈ రంగు వన్నె తగ్గి అంటే అర్థం ఏంటి? ఫేడ్ అయిపోవడం కాదు, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అదేదైతే ఉందో అది ఆ కలర్ తగ్గుకుంటూ వచ్చి నీలం రంగులోకి మారితే అది సాధకుడు ఈ బ్రిడ్జ్ చెప్పి మనోబుద్ధి లోకాలకు సంబంధించిన బ్రిడ్జ్ చెప్పారే, ఆ నిర్మాణం పూర్తి చేశాడనడానికి సంకేతం అంట. మూడవ నేత్రం తెరుచుకోవడానికి ఇది కూడా ఒక ప్రేరణ. మూడవ నేత్రం తెరుచుకోవడానికి కూడా ఇది ఒక ప్రేరణ సుమా అని చెప్తున్నారు. శ్రీకృష్ణుడు వేణువు ఊదుతూ తన తోటి వారందరినీ మంత్రముగ్ధులను చేసి వారిని బృందావనం అనే కక్షలోకి తీసుకువెళ్ళటం అనే అన్యాపదేశ వృత్తాంతమును సంకేతంగా ఈ అనుభూతులతో పోలుస్తూ చెప్తారు. ఏం చెప్తున్నారు ఇక్కడ? శ్రీకృష్ణుడు వేణుబూదుతూ తన తోటి వారందరినీ మంత్రముగ్ధులను చేసి, అంటే వాళ్ళందరూ మైమరిచిపోయారు కదా ఈయన వేణు ఊదుతూ ఉంటే, వారిని బృందావనం అనే కక్షలోకి తీసుకువెళ్ళడం. బృందావనం అంటే అర్థం ఏంటి? ఎంతమంది లేరు, ఇంతమంది ఒక్కటిగా ఉన్న భావన, అదే బృందావనం అంటే. అంటే ఇంతమంది ఉన్నారు, ఇంతమందిగా లేరు, ఇంతమంది కూడా ఒక్కడిగా శ్రీకృష్ణుడిగా ఉన్నారు. శ్రీకృష్ణుడిలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు శ్రీకృష్ణుడు ఉన్నాడు, వాళ్ళలో వాళ్ళ బయట శ్రీకృష్ణుడు ఉన్నాడు, వాళ్ళు శ్రీకృష్ణులో ఉన్నారు. అదే బృందావనం అంటే, అదే బృందావన చైతన్యం అంటే అనే అన్యాపదేశ వృత్తాంతమును సంకేతంగా ఈ అనుభవాలతోనే పోలుస్తూ చెప్తారు. వేణువుకి సప్తస్వరాలను రూపొందింపజేసే సప్తరంధ్రాలు ఉన్నాయి. అలాగే వెన్నెముకలో కూడా ఏడు సున్నితమైన కేంద్రాలు ఉన్నాయి. ఈ వేణువుకి ఎన్ని ఉన్నాయి? ఏడు రంధ్రాలు ఉన్నాయి. వెన్నెముకలో కూడా అట్లాగే సున్నితమైన ఏడు కేంద్రాలు ఉన్నాయి సుమారు ఇక్కడ చెప్తున్నారు. ఆరు చక్రాలు మరియు ఏడవది అయినటువంటి సహస్రాలు. ఇంద్రుని జన్మస్థలానికి అంటే ఆజ్ఞాచక్రానికి కొంచెం పైన చిన్న శిర కేంద్రానికి కింద, అంటే ఈ ఆరు ఇంద్రుని జన్మస్థలానికి, అంటే ఇంద్రుని జన్మస్థలం అంటే ఏంటి? ఆజ్ఞాచక్రానికి కొంచెం పైన శిర కేంద్రానికి కింద మధ్యలో విశుద్ధ చక్రానికి మధ్యన ముఖ్యమైన ఏడు కేంద్రాలు ఉంటాయి. దానికి విశుద్ధ చక్రానికి మధ్యలో ఏడు కేంద్రాలు ఉంటాయంటే అంటే అవి వెన్నెముకలోని ఏడు కేంద్రాలతోనూ న్యాసం కలిగి ఉంటాయి. అంటే ఆజ్ఞాచక్రాన్ని కొంచెం పైనుంచి మొదలు పెడితే విశుద్ధి వరకు ఏడు కేంద్రాలు ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ఆ ఏడు కేంద్రాలు విశుద్ధి చక్ర ఈ ఈ ప్రాంతంలో ఉండే ఏడు కేంద్రాలు కూడా వెనుముకలో ఉండే ఏడు కేంద్రాలతో కూడా న్యాసం కలిగి ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా Alice A Bailey Shri Shri కష్టాది పుస్తకంలో ఆవిడ చాలా బాగా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని మాస్టర్ గారు సింప్లిఫై చేసి హ్యాపీగా మనకు అర్థమయ్యేటట్టుగా ఇక్కడ చెప్తున్నారు. కంఠభాగానికి వృషభ రాశి పరిపాలించే అవయవ భాగం అంటే కంఠభాగం అంటే ఇది, ఇది కాదు, ఇది మిథునం, ఇది ఇది కంఠం. కంఠభాగానికి పైన ఏడు ఇతర కేంద్రాలు ఉంటాయి. దీనికి పైన అంటే ఇక్కడి నుంచి అనమాట ఏడు ఇతర భాగాలు కేంద్రాలు ఉంటాయి. వాటికి సౌర విశ్వస్థాయిలో కృత్తికా మండలంలోని ఏడు నక్షత్రాలతో సూటిగా న్యాసము సంబంధము ఉంటుంది. అంటే ఇక్కడి నుంచి పైన అంటే ఇంచుమించు ఈ భాగం అండి. దీంట్లో ఏడు కేంద్రాలు ఉంటాయటండి. వాటికి సౌర విశ్వస్థాయిలో అంటే రెండో భారతి ఇందాక చెప్పారు, రెండో భారతి అని చెప్పారు చూసారా, కృత్తికా మండలంలోని ఏడు నక్షత్రాలతో సూటిగా న్యాసం ఉంటుంది. ఏదైతే కృత్తికా మండలం పైన ఉన్నదో వాటితో న్యాసం ఉంటుందట. ఇక్కడ ఉండేటటువంటి ఏడు కేంద్రాలకి ఇక్కడ ఉండేటటువంటి ఏడు కేంద్రాలకి కృత్తికా మండలంలో ఉండేదానికి కూడా ఒక సంబంధం ఉంటుంది. ఇది కూడా ఈశ్వరిక అస్ట్రాలజీలో Djwal Khul మహర్షి ఈ విషయం కూడా చెప్తారు మనకి. ఆ న్యాస విద్య అంతా కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. గురువు సాధకంలోని ఈ కేంద్రాలను ఆ మండలంలోని కృత్తికా నక్షత్రాలతో తిన్నగా అనుసంధానం చేస్తారు. గురు అనుగ్రహం ఉంటే ఈ ఈ ఈ కేంద్రాలకి కృతికా మండలం నక్షత్రాలకి మధ్య అనుసంధానం చేస్తారు సుమా అని చెప్తున్నారు. అందుకే ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు గురు సాక్షాత్ పరబ్రహ్మ అని అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః అంటే అఖండ మండలాకారం అంటే ఇన్ని మండలాల్లో ఉన్నటువంటి వాడు, అంతా సర్వ వ్యాపించి ఉన్నటువంటి వాడు, అన్నిట్లో వ్యాపించి ఉన్నటువంటి వాడు ఏ గురువు అయితే ఉన్నాడో ఆయనకే సాధ్యమవుతుంది మనం తీసుకెళ్ళి వాడితో అనుసంధానం చేయటం. మనం చేసుకునే సాధనలతో ఒక స్థాయి దాటి అది సాధ్యం కాదు, గుర్తుపెట్టుకోండి. గురువు తాలూకు ప్రయోజనం అది. అందుకే గురు సాక్షాత్ పరబ్రహ్మ అని అంటారు. ఇది ఈ అనుసంధానం శంబల ద్వారా గురు పరంపరలోని ఏడుగురు పరమ గురువులతోనూ వారి ఆశ్రమాలతోనూ ఉంటుంది. ఏది కృతికా మండలంలో ఉండేటటువంటి నక్షత్రాలకి మనకి ఈ భూమధ్యం దగ్గర ఈ ప్రాంతంలో ఉండేటటువంటి కంఠనాళానికి పైన ఉన్నటువంటి ఎడిక అనుసంధానం జరిగితే ఎక్కడి దాకా ఉంటుందయ్యా అన్నట్లయితే శంబల ద్వారా గురు పరంపరలోని ఏడుగురు పరమ గురువులతోనూ వారి ఆశ్రమాలతోనూ ఉంటుందట. శంబలా నగరానికి ఆ శంబలా నగరంలో ఉండే ఏడుగురు పరమ గురువులకి వారి ఆశ్రమాలతో కూడా సంబంధం ఏర్పడుతుందని చెప్తున్నారు. కృతికలు సాధకునికి ఈ ప్రదేశంలోని గ్రంథుల ద్వారా స్రవించే ద్రవాన్ని ఆధ్యాత్మిక ఆహారంగా ఇచ్చి పోషిస్తాయి. అట్లాంటి స్టేజ్లో కృతికలు వాటిలో నుంచి ఉండేటటువంటి స్రావాలు ఏవైతే ఉంటాయో అవి ఆహారంగా ఇచ్చి పోషిస్తాయి సుమా అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఏ అర్థమవుతుంది? చాలా గొప్ప స్థితిలో ఉండేటటువంటి యోగులందరూ కూడా హిమాలయాల్లోకి వాటిల్లోకి వెళ్ళిపోయి ఎక్కడో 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 హిమాలయ గుహల్లోకి వెళ్ళిపోయి కొన్ని కొంతకాలం పాటు ఆహారాలు పానీయం నీరు ఆహారం కూడా లేకుండా ఉన్నారు అంటే వాళ్ళు ఆ సాధన ప్రక్రియలో వాళ్ళలో ఉండేటటువంటి ఆ గ్రంథుల్లో నుంచి కానీ, ఆ కేంద్రాల్లో నుంచి కానీ, ఆ చక్రాల్లో నుంచి కానీ, ఆ మండలాల్లో నుంచి కానీ ఈ ఇప్పుడు చెప్పే విధంగా ఆహారాన్ని తీసుకుని దాంతో వాళ్ళు పోషణ చెందుతారు సుమా అని తెలుస్తుంది. అదే కదా ఈ ఆరుగురు కృతికలే ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామికి పాలిచ్చి పెంచే అంటారు కదా, అవే మన షట్చక్రాలు అనుకుంటాం కదా మనం. ఆ కృతికలు అనేవి ఈ భూమధ్యంలో ఈ భాగంలో ఉంటాయని చెప్తాం కదా. ఈ ధ్యాన ప్రక్రియలో వాటిలోంచి స్రవించేటటువంటి అమృతం ఉందే, అదే యోగికి ఆహారంగా తీసుకుంటాడు సుమా అని ఇక తెలుస్తుంది. ఇక్కడ సాధకునికి ఈ గ్రంథి ఈ ప్రదేశంలోని గ్రంథుల ద్వారా స్రవించే ద్రవాన్ని ఆధ్యాత్మిక ఆహారంగా ఇచ్చి పోషిస్తాయి. సామాన్య మానవులో ఈ గ్రంథులు పీనియల్ అండ్ పిట్యూటరీ, ఇంద్రవర్ణ గ్రంథులు మొదలైనవి వాళ్ళు ఎటువంటి ప్రత్యేకమైన ప్రయోజనం ఉండదు. అంటే సామాన్య మానవుల్లో ఈ గ్రంథులు ఉంటాయి, మెడికల్గా వాటి ఫంక్షన్స్ ఏవో వాళ్ళు చెప్తారు, కానీ ఆధ్యాత్మిక ప్రయోజనం మాత్రం సాధారణ మానవులకు సిద్ధించు సుమా అని చెప్తున్నారు. దీనికి కారణం వాడికి సంబంధం ఏర్పడలేదు. ప్రారంభ దశలో సాధకుని ఆలోచన, ప్రవర్తన, వైఖరి ద్వారా ఈ సంబంధం ఏర్పడుతుంది. ఇనీషియల్ స్టేజెస్లో అతను ఎట్లా ప్రవర్తిస్తున్నాడు, ఎట్లా మా మాట్లాడుతున్నాడు, ఎట్లా ఆలోచన చేస్తున్నాడు, ఎట్లా జీవిస్తున్నాడు అనే దాని మీద వీటికి మనకి వాటికి మధ్య సంబంధం అనేది ఏర్పడుతుంది సుమా అని చెప్తున్నారు. ఉన్నతమైన మూర్తిమత్వపు స్థాయిలో సాధకునికి గట్టి పట్టు చిక్కే వరకు ఈ ప్రక్రియలో ఎటువంటి కదలిక ఉండదు. పర్సనాలిటీ లెవెల్, ఇండివిజువాలిటీ లెవెల్ దాటి పర్సనాలిటీ లెవెల్ అంటాం కదా. పర్సనాలిటీ లెవెల్లో ఏం జరుగుతుంది? మన స్వార్థంలో నుంచి, మన సంకుచితమైన భావాల్లో నుంచి, నేను నాది అనే భావాల్లో నుంచి ఈ పర్సనాలిటీ లెవెల్లోకి మనం వచ్చేటప్పటికి కొంచెం మన చుట్టూరా ఉన్న మనుషులు, వాళ్ళ కష్టసుఖాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ పట్ల మన బాధ్యతలు లాంటివి కొంచెం మనకి అందులోకి మనం ప్రవేశించడం మొదలు పెడతాం కాబట్టి, అంటే ప్రకృతి సహజంగా ఉండే లక్షణాల్లోకి మనం వెళ్తా వెళ్ళటం మొదలెడతాం కాబట్టి కొన్ని పై ప్రజ్ఞలు కూడా మనలో మేల్కోవడం మొదలు పెడతాయి. ఆ స్థాయికి వెళ్ళేటప్పటికి అప్పుడప్పుడే వాటితో మన పరిచయం మొదలవుతుంది. అదే ఇక్కడ చెప్తున్నారు. ఈ ప్రక్రియలో ఎటువంటి కదలిక ఉండదు. ఈ సంబంధం భౌతిక ప్రాణమయ సూక్ష్మ కక్షల్లో కాకుండా పదార్థం యొక్క మానసిక కక్షలో ఉంటుంది కాబట్టి గురుకృప లేకపోతే అతను నిస్సహాయుడవుతాడు. ఇది మూర్తిమత్వపు స్థాయిలో సాధకునికి గట్టి పట్టు చిక్కే వరకు ఈ ప్రక్రియలో ఎటువంటి ప్రయోజనం ఉండదు. భౌతిక ప్రాణమయ సూక్ష్మ కక్షల్లో కాకుండా, ఇది భౌతిక లోకంలో కాదు, ప్రాణమయలో సూక్ష్మలోకంలో కూడా కాకుండా పదార్థం యొక్క మానసిక కక్షలో ఉంటుంది కాబట్టి, ఇది సూక్ష్మలోకాలు ప్రాణమయ లోకాలు కాదు, మానసిక కక్షలో ఉంటుంది కాబట్టి గురుకృప లేకపోతే అతను నిస్సహాయుడిగా అయిపోతాడు. గురుకృప ఉండాలి సుమా ఇక్కడ అని మాస్టర్ గారు చెప్తున్నారు. తప్పనిసరిగా గురుకృప ఉంటేనే ఈ స్థాయిలో ఉండేటటువంటి అనుభవాలు కానీ, సంబంధాలు కానీ, ప్రజ్ఞలు మేల్కోవటం కానీ విశ్వంలో ఉండే ప్రజ్ఞలతో పరిచయం కానీ అనుసంధానం కానీ జరుగుతుంది. దాని గురుకృప మాత్రమే ఉండాలి సుమా అని చెప్తున్నారు. సాధకుడి వ్యక్తిగత విలువలను పాటిస్తూ తనకు తాను సేవా పదానికి పదానికి అంకితమైతే తప్ప అతను గురు గురు గురుకృప పొందలేడు. గురు గురుకృప పొందడానికి ఏంటయ్యా నియమాలు అంటే గురు పాదాలు పట్టుకోవాలా, గురు పాదాలను ఆశ్రయించాలా, గురువుని పొగుడుతూ ఉండాలా, గురువు కోరిక ప్రార్థనలు చేస్తూ ఉండాలా. ఆ సిలబస్ మాస్టర్ గారు చెప్పరు. గురుకృప ఎలా పొందుతాడు అంటే వ్యక్తిగత విలువలను పాటిస్తూ, మొట్టమొదట వ్యక్తిగతంగా కొన్ని విలువలు పాటిస్తూ తనకు తాను తనకు తాను సేవా పథానికి అంకితమైతే తప్ప, తను ఒక రకమైనటువంటి సర్వీస్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకుని ఒక సేవా మార్గానికి అంకితం అయిపోతే తప్ప అతను గురుకృపను పొందలేడు. ఆర్క్ ల్యాంప్లోని కర్బనపు కడ్డీలలాగా ఈ గ్రంథులన్నీ పనిచేయవు. అసలు మంచి ఎగ్జాంపుల్, ఆర్క్ ల్యాంప్లో కడ్డీలు అంటే చాలా పూర్వపు రోజుల్లో, ఇప్పుడు రోజులు నాకు తెలియవు, చాలా మాటలు ఎగ్జాంపుల్ చెప్పాను నేను, నేను నేను ప్రత్యక్షంగా చూశాను. కార్బన్ రాడ్స్ ఉంటాయి మనకి ఫిల్ము, మనకి ప్రాజెక్ట్ రూమ్లోకి వెళ్తే థియేటర్లో, సినిమా హాల్లో ప్రొజెక్ట్ రూమ్లోకి వెళ్తే ఆ రోజుల్లో, ఇప్పుడు సంగతి నాకు తెలియదు, ఇప్పుడు కార్బన్ రాడ్స్ ఉంటాయి. ఒక డిస్టెన్స్లో వాటిని పెడితే రెండింటి మధ్య లైట్ ఫార్మ్ అవుతుంది. ఆ లైట్ ప్రొజెక్ట్ అయిన తర్వాత ఆ ఫిల్మ్లో నుంచి అక్కడ స్క్రీన్ మీద పడుతుంది, పిక్చర్ వస్తుంది. ఇది అలా కుదరసుమా అని చెప్తున్నారు. రెండు కార్బన్ రాడ్లు పట్టుకొస్తే ఒక ల్యాంప్, ఆర్క్ ల్యాంప్ వెలిగినట్టుగా అలా కుదరసుమా అని చెప్తున్నారు. కర్బన ఆర్క్ ల్యాంప్లోని కర్బ కర్బనపు కడ్డీలాగా ఈ గ్రంథులన్నీ పనిచేయవు, నిర్వీర్యం అవుతాయి. ఈ కడ్డీలన్నీ తగిన రీతిలో ఛార్జ్ శక్తిభరితమైనప్పుడు, శక్తిని నింపుకున్నప్పుడు మాత్రమే ఆర్క్ వాటిని అనుసంధానం చేస్తుంది. ఈ సాధన ద్వారా వాటిలో ఉండే ఆ శక్తిని నింపుకోవడం ద్వారా అది వెలగాలి తప్ప మామూలు కర్బనపు కడ్డీలా కార్బన్ రాడ్స్లా వెలగ సుమా అని ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. నిరంతర ప్రక్రియ ద్వారా సాధకుడు సాధకుని అర్హత పొంది సంబంధము స్థాపించిన స్థాపించబడినప్పుడు కృతికలు భౌతిక ధర్మములుగా అతని మీద ఆధ్యాత్మిక పోషణని వర్ణి వర్షించడం ప్రారంభిస్తాయి. ఇది నిరంతర ప్రక్రియ ద్వారా, నిరంతర యోగ ప్రక్రియ ద్వారా సాధకుని అర్హత పెంపొంది సంబంధము స్థాపించబడినప్పుడు సాధకుడు తనలో ఉండేటటువంటి అర్హత అంటే ఏంటి? అర్హత పాత్రత అంటాం కదా, దాన్ని సాధకుడే పెంచుకోవాలి. పెంచుకుని తను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అప్పుడు కృతికలు మౌలిక ధర్మాలుగా అతని మీద ఆధ్యాత్మిక ఆహారాన్ని వర్షించడం ప్రారంభిస్తాయి. అప్పుడు ఆ ఆహారం అనేటటువంటిది మనలోకి వర్షించడం కృతికల ద్వారా వస్తుంది. అందుకే అప్పుడప్పుడు ఆకాశంలోకి మనం కృతికా మండలం కనిపిస్తాయి మనకి. ఎప్పుడైనా చూస్తే ఆ నక్షత్రాలు కృతికలు అక్కడ మన ఆకాశంలో కనిపిస్తాయి, గుంపులాగా ఉంటాయి. సప్తఋషులు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. ఏ రోజుల్లో వాళ్ళు ఆకాశంలో కనిపిస్తుంటారో రాత్రులు మబ్బు లేనప్పుడు కనీసం పైకి వెళ్ళి కూర్చుని కనీసం ఒకసారి ఆకాశంలో చూసి వాటిని ఒకసారి వాటిని తెచ్చుకుని మనసులో కృతికలన్నింటినీ కూడా ఇక్కడ ధ్యానం చేసుకుంటే, సప్తఋషి మండలం ధ్యానం చేసుకుంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ధ్యానం వల్ల ఎస్టాబ్లిష్ అవుతాయని నేను చెప్పట్లేదు, కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎస్టాబ్లిష్ అవడానికి ఒక అవకాశం ఉండే ఏర్పాటు ఉంటుంది. అది మనం ఆ నక్షత్రాలన్నీ చాలా బాగా కనిపించే రోజుల్లో చేసుకోవాలి. ఇది మాస్టర్ గారు చెప్పారు. ఇక ఈ వృషభ రాశి అంతా చూడండి, యారిస్ అంతా లార్డ్ మార్స్ కదా, యారిస్ వర్ణన అంతా మాస్టర్ గారిది డిస్క్రిప్షన్ ఒకలాగా ఉంది చూడండి, ఎంత తేడా కనిపిస్తుందో. వృషభం దాకా వచ్చేటప్పటికి ఇక్కడ శుక్రుడు అధిపతి, చంద్రుడు ఉచ్చ ఉచ్చక్షేత్రం కాబట్టి శ్రీకృష్ణుడు, వేణుగాను, కూతురు కృతికా నక్షత్రాలు, చక్కటి మూడు వర్ణాలు, గోల్డెన్ ఎల్లో కలరు, తర్వాత ఏమో pure pure sky blue colour, ఆ వేణుగానంలో ఉండేటటువంటి సౌందర్యము, ధ్యానాలు, కృతికా మండలాలు చూడండి ఎంత అద్భుతమైనటువంటి వర్ణన వర్ణనలు ఏంటివి ధ్యాన ప్రక్రియలు చెప్తున్నారు. బంగారము పసుపచ్చని వర్ణము ఆకుపచ్చని వర్ణము ద్వారా, అంటే మిథున రాశి లేక విశుద్ధి చక్రముల యొక్క రంగు ఆకాశ నీల వర్ణములోకి పరివర్తనం చెందేటప్పుడు వరుస క్రమంలో అనేక వర్ణ మిశ్రమాలు ఏర్పడతాయి. ఇది ఇది మిథున రాశికి ఏమో ఆకుపచ్చని బుధుడు కాబట్టి ఇది ఆకుపచ్చనటువంటి రంగు, అది దాన్ని తెలియజేస్తుంది. వృషభం అనేది హిరణ్యమయమైనటువంటి పసుపు పచ్చని అన్నాం కదా. ఏం చెప్తున్నారంటే మాస్టర్ గారు ఇక్కడ బంగారపు పసుపు పచ్చని వర్ణము ఆకుపచ్చని వర్ణము ద్వారా ఆకాశ నీల వర్ణములోకి పరివర్తనము చెందినప్పుడు, ఇందులో నుంచి అందులోకి మారినప్పుడు వరుస క్రమంలో అనేక వర్ణ మిశ్రమాలు ఏర్పడతాయి. దాంట్లో ఆ మార్గం అనేక వర్ణ మిశ్రమాలు ఏర్పడతాయి సుమా అని చెప్తున్నారు. ఇది ఆర్టిస్టులకు బాగా తెలుస్తుంది. ఆర్టిస్టులు కొన్ని కలర్స్ అంటే బేసిక్ కలర్స్ కొన్ని ఉంటాయి. ఈ బేసిక్ కలర్స్ తాలూ కాంబినేషన్స్తో మిగతా కలర్స్ని వాళ్ళు సృష్టిస్తారు. మిగతా కలర్స్లో కూడా ఏ షేడ్ కావాలన్నా కూడా ఏ కలర్కి ఏ కలరు ఎంత రేషియోలో మిక్స్ చేస్తే ఆ షేడ్ వస్తుందో అనేటటువంటిది అది ఈ కలర్స్ని కాంబినేషన్స్తో పెయింట్స్ వేసినప్పుడు కానీ, బొమ్మలు గీసినప్పుడు కానీ, బొమ్మలు వేసినప్పుడు కానీ, కలర్స్ వేసినప్పుడు ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా ఆ టీచరు, ఆ డ్రాయింగ్ టీచర్ కానీ లేకపోతే ఆర్టిస్ట్ కానీ వాళ్ళు నేర్పిస్తారు మనకి.
అందులో ఎక్స్పర్ట్స్ ఉంటారు. కొంత కొంతమంది కొన్ని కొన్ని కాంబినేషన్స్తో అద్భుతమైన కాంబినేషన్స్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు కంప్యూటర్స్లో చాలా ఈజీ అది. అది మనలో ఉండే పెద్ద ఆర్టిస్టిక్ నేచర్ని బయట పెట్టదు. చిన్న వాటర్ కలర్స్ కానీ లేకపోతే వేరే కలర్స్ కానీ తీసుకుని, ఆయిల్ కలర్స్ కానీ తీసుకుని మనం చేస్తున్నప్పుడు ఒక్కొక్క కలర్ కాంబినేషన్స్ ఒకలా కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి. ఎంతో ఆనందంగా ఉంటుంది ఆ కాంబినేషన్స్ మనకు వస్తున్నప్పుడు. ఆ కాంబినేషన్ రావడం కోసం కొన్ని రాత్రులు రాత్రులు శ్రమపడినటువంటి ఆర్టిస్టులు ఉంటారు. అది అది ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. మానవుని ప్రస్తుత పరిణామ దశలో ఈ వర్ణ మిశ్రమాలని గురించిన విశ్లేషణ సాధ్యపడదు. అంటే మానవుడు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిణామ దశలో ఈ వర్ణ మిశ్రమాల గురించిన విశ్లేషణ సాధ్యపడదు. అంటే ఈ సెవెన్ కలర్స్ని గురించినటువంటి లక్షణాలని మనం చాలా పుస్తకాల్లో మనం చదువుకుంటుంటాం కదా. అది కాకుండా ఏ కలర్ ఏ కలర్ కలిపితే ఏ కాంబినేషన్ వస్తుందో, దానికి ఎలాంటి ఒక లక్షణాలు అనేవి వస్తాయో అనేటటువంటిది ఇప్పుడు కష్టం సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. నెమలి కంఠంలోనూ దాని పింఛంలోనూ ఉన్న రంగులను, రంగుల మిశ్రమాలను ఎవరైనా తలుచుకుంటే, దాన్ని అనుభూతిలోకి తెచ్చుకుంటే దాని ప్రభావం అనుభవంలోకి వస్తుంది. ఎంత గొప్ప ఎగ్జాంపుల్ చెప్పారు చూడండి మాస్టర్ గారు. సరే, ఎప్పుడు నెమలి ఈక నెమలికి పింఛం చూస్తా అనుకోండి, అందులో నెమలికి తీయండి, నిశ్చితంగా చూడండి. అసలు భూగోళం మీద ఎప్పుడైనా ఆ కలర్స్ మీరు చూసుంటారా? ఆ కలర్ కాంబినేషన్స్ మీరు చూసుంటారా? నెమలి కన్ను ఉంటుంది కదా, ఆ నెమలి కన్నులో ఉండే బ్లూ కలర్ ఉంటుంది కదా, ఆ బ్లూ కలర్ అసలు ఎవరైనా అసలు పెయింట్ చేయగలరా? అసలు ఆ బ్లూ కలర్ని ఫోటోగ్రాఫ్ తీసుకుని కంప్యూటర్లో పెట్టి ఆ బ్లూని వల్ల మనం తెప్పించగలమా? ట్రై చేయండి మీరు ఒకసారి ఎవరైనా. బ్లూ కలర్ని స్కాన్ చేసి నెమలి పింఛంలో నెమలి కన్ను మధ్యలో ఉండే బ్లూ కలర్ ఉంటుంది. ఒక నాలుగైదు రకాల బ్లూ కలర్స్ ఉంటాయి. అసలు నెమలి పింఛం అంతా చాలా కలర్స్ ఉంటాయి. వాటిని మీరు ఫోటోగ్రాఫ్ చేసి స్కాన్ చేసి మళ్ళీ సేమ్ కలర్ని మీరు ఎంత కాస్ట్లీ మిషన్లో అయినా సరే సేమ్ కలర్ని తీసుకురండి మీరు. ముఖ్యంగా అందులో ఉండే బ్లూ అత్యద్భుతమైనటువంటి బ్లూ, ఆ ఆ నీలాన్ని కానీ మనం ధ్యానం చేసి ఆ నీలం కానీ మన ధ్యానంలో పట్టుబడితే, ఇందాక చెప్పారే కృతికా మండలాలు, కృతికా నక్షత్రాలు, వాళ్ళ దగ్గర నుంచి ఆ గ్రంథుల్లో నుంచి స్రవించే అమృతం, అది ఆహారం అని చెప్తున్నారే, అవన్నీ వస్తాయి. మూడవ నేత్రం హయ్యర్ బ్రిడ్జ్, అందులోకి ప్రవేశం వస్తుందని మాస్టర్ గారు చెప్పారే, వస్తుంది. ఆ ఆ బ్లూని కానీ ధ్యానం చేసి ఆ బ్లూ కానీ మన మనసు పట్టుకోగలిగితే చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఏం చెప్తున్నారంటే, నెమలి పింఛములో ఉన్న రంగులను, రంగుల మిశ్రమాలను ఎవరైనా తలుచుకుంటే, దాన్ని అనుభూతిలోకి తెచ్చుకుంటే దాని ప్రభావం అనుభవంలోకి వస్తుంది. ఆశ్చర్యకరంగా కుమారునికి షణ్ముఖునికి నెమలి వాహనం అయింది. అంటే ఆశ్చర్యకరంగా అంటే నిజంగా అదొక అరేంజ్మెంట్ చేశారా, ఎవరు చేస్తారు అక్కడ? అదే ఆశ్చర్యకరంగా అంటే ఆయనకి నెమలి వాహనం అయిందట సుబ్రహ్మణ్య స్వామికి. నెమలి, గోవు, ఎద్దు వృషభ రాశి అధీనంలో ఉంటాయి. నెమలి కానీ ఆవు కానీ ఎద్దు కానీ వృషభ రాశి అధీనంలో ఉంటాయట. భగవంతుడైన శ్రీ శ్రీకృష్ణుని అనేకమైన లీలల్లోని ఓ ఘట్టంలో అతను ఆలమంద ఆవులిద్దలతో కూడిన మధ్యలో ఉన్నట్లు, నిత్యము అతని శిరస్సుపై నెమలి పింఛం ఒక ఆభరణంలా ఉన్నట్లు చిత్రీకరించారు. ఎప్పుడు కూడా శ్రీకృష్ణుడికి చిత్రీకరణ ఎలా ఉంటుంది? ఎప్పుడు ఆయన పక్కన ఒక ఆవు ఇది ఒకటి ఉంటుంది, ఎప్పుడు ఆయన తాలూకు తల మీద ఒక నెమలి పింఛం ఉంటుంది. అంటే వృషభ రాశికి ఏవి సంకేతాలుగా సంకేతాలుగా చెప్పారో ఆ సంకేతాలు ఎప్పుడూ కూడా శ్రీకృష్ణుడిని అంటి పెట్టుకునే ఉంటాయి. కాబట్టి శ్రీకృష్ణుడి తాలూకు రంగు నీలము అని, శ్రీకృష్ణుడు పుట్టిన లగ్నము వృషభం అని కూడా మనకి చెప్తారు. మేషరాశి యందు ఏ విధంగా భగవంతుడు గొర్రెల కాపరిగా ప్రాతినిధ్యం వహిస్తాడో, మేషమంతా గొర్రెలు కదా, ఆ గొర్రెల కాపరిగా ఎలాగైతే ఆయన ప్రాతినిధ్యం వహిస్తాడో అదేవిధంగా వృషభ రాశి యందు గోవుల కాపరిగా, ఆలుమందల కాపరిగా ప్రాతినిధ్యం వహిస్తాడు. అక్కడ గొర్రెలు, ఇక్కడ ఆవులు. ఆయన గొర్రెల కాపరి, ఈయన ఇక్కడ ఆవుల కాపరి ఈయన. ఇది శ్రీకృష్ణ భూమి మీద అవతరించినప్పుడు విశ్వద్బిందువు కృతికా మండలాన్ని దాటుతోంది అని యథార్థంతో దీనిని అనువ అనుసంధానం చేసుకోండి. విశ్వద్బిందువు కృతికా మండలాల్ని దాటుతోంది అనే యథార్థంతో దీన్ని అనుసంధానం చేసుకోండి సుమా అని వ్యాసగారు చెప్తున్నారు. అది ద్వాపర యుగం ముగిసే ముగిసి కలియుగం ఆరంభమయ్యే సమయం. కృతికా మండలాన్ని దాటుతుంది విశ్వద్బిందువు అనేది కలియుగం అంతానికి ద్వాపరయుగం ముగిసి సారీ ద్వాపరయుగం ముగిసి అంతమయ్యి కలియుగం ప్రారంభానికి సమయం సుమా అని మాస్టర్ గారు చెప్పారు. ఇదంతా కూడా చాలా అస్ట్రానమికల్ కాలిక్యులేషన్తో కూడుకున్నటువంటిది. అటుపక్క ఆ గోలంతా మనకు వద్దు. మన వరకు శ్రీకృష్ణుడు నెమలిపించము, ఆవు, వృషభము, వేణువు, వేణుగానము, చక్కటి నీలమైన రంగు, హిరణ్యమయమైన రంగు, ఇవి మాత్రం మనసులో మనం పెట్టుకుని ధ్యానంలో స్థిరపరచుకుంటే మన జీవితం చరితార్థమైనట్టే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.